నమస్కారం, SNNEWS కి స్వాగతం. తిరుపతి జిల్లా తడ మండలంలోని కాదులూరు గ్రామంలో తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవంను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ జెండాను పార్టీ సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ వేలూరు చంద్రయ్య ఎగురవేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే మళ్లీ నందమూరి తారక రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబునాయుడు సారథ్యంలో మళ్లీ రావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయకట్ట చైర్మన్ వేలూరు మస్తానమ్మ, మాజీ ఆయకట్టు చైర్మన్ బాబురెడ్డి, ఎస్సీ సెల్ మండల అధ్యక్షులు చెంచురామయ్య, మాజీ సర్పంచ్ వల్లాం విజయమ్మ, కాదలూరు యూత్ అధ్యక్షులు మధు, తెలుగుదేశం పార్టీ నాయకులు ధార రవి, శివ, చంద్రహాసు, రోహిత్, రాజశేఖర్, బాలు, యాకోబు, హరి, శరత్ మరియు గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఈ పంచాయతీతోటు ప్రతి పంచాయతీలు అందరూ అభివృద్ధి చెందాలని నారా చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేస్తున్నాడు. దీనికి మేము కాదులూరు పంచాయతీ కావచ్చు, తడమండలంలో నాయకులు అందరూ కావచ్చు, పళని గారు, సెల్మ గారు, మురళీరెడ్డి గారు, విజయమ్మ గారు, వీళ్ళందరూ, మన చెంచరామయ్య గారు, వీళ్ళందరూ మా పిల్లకాయలు, మా వాళ్ళు. ఈడ అభివృద్ధికి ఏదైనా సరే మా పంచాయతీకి అన్ని విధాలుగా ఉన్నాడు. కొండేపట్టి గంగాప్రసాద్ మా వెనుకున్నాడు. ఎమ్మెల్యే గారు విజయశ్రీ గారు మాకు ఎంతో గొప్పతనం, ఏది ఇస్తే అది మాకు. ఇప్పుడు రోడ్లు కానీ, మాకు కట్టపని కానీ 50 లక్షలు కట్టపని ఇచ్చారు, 25 లక్షలు రోడ్లు ఇచ్చారు. అభివృద్ధి బాగా చెందుతున్నది. ఈరోజు కాదులూరు పంచాయతీ ఏదైనా సరే ఈరోజు ఇండ్లు కూడా 250 ఇండ్లకి అన్ని శ్రీకారం చుట్టినాము. అవి కూడా ఆమె చేతులు కూడా చేపిస్తాము. విజయశ్రీ ఎంతో గొప్పతనంగా రాబోయే దినాల్లో కూడా మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం రావాలని, మళ్ళీ ఇదే దౌటు ఎల్లకాలం నందమూరి తారక రామారావు సిద్ధాంతం, నారా చంద్రబాబు నాయుడు ఆశయంతో లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కలిసి కూడా మనకు అభివృద్ధి చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఆ జెండాకంతా విలువైంది. ప్రతి పంచాయతీలో ఈ తోటు జెండాలు ఎగరేస్తున్నారు. ఈరోజు భోజనాలు కానీ, చాక్లెట్లు కానీ అభివృద్ధి అందరూ వచ్చి ఈరోజు కాదులూరు పంచాయతీలో అభివృద్ధి భయంకరంగా ఎంతో పడి ఈ వీడియో వాళ్ళకి సమయంగా నేను ముగిస్తున్నాను.